అందరికీ నమస్తే అండి. Welcome to VHR Telugu vlogs. ఇది వచ్చేసి మేము హైదరాబాద్ టు శ్రీశైలం వెళ్ళేటప్పుడు తీసిన వీడియో అనమాట. ఇందులో ఈ వ్లాగ్లో వచ్చేసి ఓన్లీ డిండి రిజర్వాయర్ గురించి మాత్రమే ఉంది. ఇప్పుడైతే మాత్రం ఈ రిజర్వాయర్ చాలా చాలా బాగుంది చూసేదానికి. మనం పిల్లల్ని తీసుకొని సరదాగా కూడా వెళ్ళేసి రావచ్చు హైదరాబాద్ నుంచి అయితే. అలాగే శ్రీశైలం వెళ్ళేటప్పుడు దారిలో వెళ్ళేటప్పుడు ఆగచ్చు, వచ్చేటప్పుడు కూడా అక్కడ ఆగి చూసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి పైకి స్టెప్స్ ఉన్నాయి, పైకి ఎక్కేసి అక్కడ కూడా కాసేపు వ్యూని అంతా ఎంజాయ్ చేయొచ్చు. చూడండి వాటర్ ఎలా ఉన్నాయో. వాటర్ సౌండ్ కూడా చూసారా ఎలా వస్తుందో, ఫుల్ వాటర్ ఉంది, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ చూడండి ఇలా కూర్చుంటే వ్యూ అయితే చాలా చాలా బాగా కనిపిస్తుంది. రిజర్వాయర్లోని వాటరు ప్లస్ పైన వచ్చేసి ఆకాశం కలిసిపోయినట్టు కూడా అనిపిస్తుంది వాటర్ని వీడియో తీస్తుంటే కనుక. వ్యూ కూడా అయితే చాలా చాలా ఉంది. పిల్లల్ని కూర్చోబెట్టుకొని అక్కడ సరదాగా కాసేపు కబుర్లు చెప్పుకుంటూ. ఇది మార్నింగ్ అనమాట. అక్కడ పల్లీలు, శనక్కాయలు అనమాట, ఉడికించినటివి, వేయించినటివి అన్నీ ఉంటాయి. అవి తింటూ సరదాగా ఉండొచ్చు. ఇది మార్నింగ్ కాబట్టి అక్కడైతే ఎవరు లేరు. వ్యూ మాత్రం మార్నింగ్ టైంలో అయితే ఇంకా చాలా చాలా బాగుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి అసలు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఓన్లీ షాపింగ్ మాల్స్కి, గేమ్స్ ఆడించడానికి వెళ్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇక్కడికి కూడా మనం వెళ్ళేసి రావచ్చు అనమాట. చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి ఇక్కడ రోడ్డు మీద నుంచి తీసాను వీడియో, చాలా బాగుందండి అసలు. ఈ సౌండ్స్ వినండి ఒకసారి ఎలా వస్తుందో సౌండ్. ఇక మేము అక్కడైతే ఫొటోస్, వీడియోస్ తీయించేసుకున్నాము, తీసుకున్నాం చక్కగా. మా అబ్బాయి అయితే మాత్రం చాలా చాలా హ్యాపీగా, చిన్న పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు. ఆ వాటర్ సౌండ్ కానీ ఆ ఎయిర్ కానీ చాలా ఫ్రెష్ ఎయిర్ కదా, చాలా బాగుంటుంది. ఆ వాటర్ ఎంత ఫాస్ట్గా పడుతున్నాయో, ఎంత సౌండ్ వస్తుందో, ఇది మనము చూడాలంటే అది ప్రతిరోజు మనకు కుదరదు. ఇలా వర్షాలు పడినప్పుడు ఆ వాటర్ ఉన్నప్పుడే మనం ఎంజాయ్ చేయాలి. ఇప్పుడు ఈ వీడియో చూడండి, రోడ్డు, వాటరు, పైన ఆకాశము మూడు కలిసిపోయినట్టే అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా, అబ్బా వావ్ అనిపిస్తుంది. ఈ అందానికి తోడుగా గలగల పారుతున్న కృష్ణమ్మ సౌండ్ కూడా చాలా వినసొంపుగా ఉంది. ఈ వీడియో వచ్చేసి సెప్టెంబర్ 25th, 26th తీసిన వీడియో అనమాట. అక్కడైతే ప్రస్తుతానికి చాలా బాగుంది. ఎవరైనా చూడాలి అనుకున్న వాళ్ళు ఇప్పుడు ఎలాగో సాటర్డే సండే వస్తుంది, అలాగే దసరా హాలిడేస్ కూడా వస్తున్నాయి, వెళ్ళి చూడొచ్చు అనమాట. చక్కగా చాలా బాగుంది. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ వెళ్ళేసి రండి, చాలా చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలైతే. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you all.